విశ్వనరుడు జాషువా, నవయుగ కవి చక్రవర్తి పద్మభూషణ్ గుర్రం జాషువా 50వ వర్ధంతి సందర్భంగా ఈ చిరు పొత్తాన్ని ప్రచురించడం జరిగింది. అనూహ్యంగా 5 ముద్రణలు చేసుకున్నటువంటి విశ్వనరుడు తాజా ముద్రణ అందుబాటులోకి వచ్చింది. జాషువా సాహిత్యంలోని మధురిమను తెలుసుకోదలుచుకున్న వాళ్ళు, అవగాహన చేసుకోవాలనుకునే వాళ్ళు విశ్వనరుడు ఖచ్చితంగా చదవండి. జాషువా సాహిత్యంలో మనకి వైరాగ్యం కనపడుతుంది. జాషువా సాహిత్యంలో తాత్వికత కనపడుతుంది. జాషువా సాహిత్యంలో హేతుబద్ధమైనటువంటి ప్రశ్న కనపడుతుంది. వ్యవస్థని నిక్కచ్చిగా నిగ్గదీసేటటువంటి ఆత్మస్థైర్యం, ధైర్యం కూడా కనపడతాయి. గబ్బిలం రచన ఈ ప్రపంచంలోనే ఎవ్వరూ రాయలేనటువంటి ఒక గొప్ప రచన. ఆలోచిస్తే ఒక పక్క దేశాన్ని, సమాజాన్ని, వ్యవస్థని ప్రేమిస్తూనే ఆ వ్యవస్థలో ఉన్నటువంటి లోటుపాట్లను నికార్సుగా ప్రశ్నించినటువంటి వ్యక్తి జాషువా గారు. ఇందులో కొన్ని అంశాలు జాషువా గారి కుమార్తె హేమలత లవణం గారి ద్వారా తెలుసుకున్నవి. ఆవిడతో నాకున్నటువంటి చనువు, ఎందుకంటే చిన్నతనం 10-12 ఏళ్ల వయసులో ఆవిడ దగ్గర పెరిగిన అనుభవం, వీటన్నిటినీ క్రోడీకరించి విశ్వనరుడు రాయటం జరిగింది. ఇది మీ విజయ్ కుమార్ రచన, ఘంటా విజయ్ కుమార్. విశ్వనరుడు మళ్ళీ ప్రచురణ అయింది. చదవండి, మీ అభిప్రాయాన్ని తెలియచేయండి. ఈ పర్యాయం కొన్ని మార్పులు చేశాం. ఈ ప్రతులు కావాల్సిన వాళ్ళు తెలుసు కదా, గంటా ఇందిరా సిరీస్లో మనం ఈ పుస్తకాలు ప్రచురిస్తూ ఉంటాం. ఈ పుస్తకాలు కావాల్సిన వాళ్ళు మల్లెతీగ ముద్రణలను సంప్రదించవచ్చు. సంప్రదిస్తే మీకు లభిస్తాయి. అన్నీ అమూల్యమే, ఉచితంగానే. ఎంతవరకు స్టాక్ అవైలబుల్గా ఉంటే, ఎంతవరకు పుస్తకాలు అందుబాటులో ఉంటే అంతవరకు అందజేస్తారు. విశ్వనరుడికి ఈ కీర్తిని అందజేసిన మీ అందరికీ మరోసారి నమస్కారాలు.